ఉమ్మడి kurnool జిల్లాలో రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. అధికార వైసీపీ అభ్యర్థుల మార్పు వల్ల జిల్లాలో గందరగోళ పరిస్థితి నెలకొంది. రాష్ట్ర మంత్రి గుమ్మనూరు జయరాంకు ఆలూరు ఎమ్మెల్యే సీటు కేటాయించకుండా ఈసారి kurnool ఎంపీ సీటు కేటాయించడంతో ఆయన కినుక వహించి అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. ఇక ఉమ్మడి kurnool జిల్లాలో రాజకీయాలపై మరింత సమాచారం వా ఉమ్మడి kurnool జిల్లా ప్రత్యేక ప్రతినిధి దేవా మరింత సమాచారం అందిస్తారు. దేవా, చెప్పండి.
రాజ్ కుమార్, ఉమ్మడి kurnool జిల్లాలో రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. అధికార వైసీపీ అభ్యర్థుల మార్పు వల్ల జిల్లాలో గందరగోళ పరిస్థితి నెలకొంది. రాష్ట్ర మంత్రి గుమ్మనూరు జయరాంకు ఆలూరు ఎమ్మెల్యే సీటు కేటాయించకుండా ఈసారి kurnool ఎంపీ సీటు కేటాయించడంతో ఆయన కినుక వహించి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. ఆయన తెలుగుదేశం పార్టీతో మంతనాలు కూడా జరపగా ఆయనను పార్టీలో చేర్చుకునేందుకు అధిష్టానం నిరాకరించింది. దీంతో ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్తో చర్చలు జరిపినట్టు సమాచారం. ఇక కాంగ్రెస్ పార్టీలో తనకు ఆలూరు స్థానంతో పాటు అనంతపురం, kurnool జిల్లాల్లో ఐదు అసెంబ్లీ స్థానాలు కేటాయించాలని కోరారు. వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన గుమ్మనూరు జయరాం పార్టీలో చేరితే వాల్మీకుల ఓట్లు తమ వైపు ఉంటాయని కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. అయితే గుమ్మనూరు జయరాం kurnool ఎంపీ స్థానం నుండి పోటీ చేయకుండా పార్టీ వీడితే ఆ స్థానం నుండి వాల్మీకి హక్కుల కోసం పోరాడి ప్రస్తుతం జిల్లా గ్రంథాలయ చైర్మన్గా ఉన్న సుభాష్ చంద్రబోస్ను రంగంలో దించేందుకు పార్టీ ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. అలాగే అసెంబ్లీ నియోజకవర్గ సీటును సిట్టింగ్ ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్కు కేటాయిస్తే తాము మద్దతు తెలపబోమని మాజీ ఎమ్మెల్యే ఎస్వీ వర్గ కార్పొరేటర్లు అనుచరులు తేల్చి చెప్పారు. ఇక తమను ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ అక్రమ కేసులు పెట్టి ఎంతో వేధింపులకు గురి చేశాడని కూడా వారు తెలిపారు. ఇక శ్రీశైలం, నంద్యాల నియోజకవర్గాల నుండి శిల్పా కుటుంబానికి చెందిన వారే సిట్టింగ్ ఎమ్మెల్యేలుగా ఉన్నారు. అయితే ఈసారి శ్రీశైలం నియోజకవర్గం టికెట్ చక్రపాణి రెడ్డి కాకుండా బుడ్డా శేషారెడ్డి కేటాయించాలని అధిష్టానం యోచిస్తుంది. పార్టీ ఆవిర్భావం నుంచి కూడా ఆయన పార్టీని నమ్ముకుని ఉన్నారని, అందుకే ఈసారి ఎన్నికల్లో బుడ్డా శేషారెడ్డికి టికెట్ కేటాయించాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఒకే కుటుంబం నుండి ఇద్దరికి సీటు ఇవ్వటం కుదరదని, ఒకరికి మాత్రమే సీటు కేటాయిస్తున్నట్లు అధిష్టానం తేల్చేసింది. ఇక అలాగే నంద్యాల నియోజకవర్గంలో ఎమ్మెల్యే శిల్పారవిపై జడ్పీటీసీ గోకుల కృష్ణారెడ్డి వ్యతిరేకంగా మారారు. స్థానికులకే టికెట్ కేటాయించాలని శిల్పారవికి వ్యతిరేకంగా ఆయన ర్యాలీ కూడా నిర్వహించారు. నందికొట్కూరు ఎస్సీ రిజర్వ్ స్థానంలో సైతం సిట్టింగ్ ఎమ్మెల్యే సౌమ్యుడైన ఆర్థర్ను కాకుండా డాక్టర్ సుధీర్కు టికెట్ కేటాయించడంతో ఎమ్మెల్యే ఆర్థర్ తెలుగుదేశం పార్టీలో చేరేందుకు సిద్ధమయ్యారు. ఒకటి రెండు రోజుల్లో వైసీపీ అభ్యర్థుల ఐదవ జాబితా విడుదలైతే జిల్లాలో మరింత రాజకీయ అలజడి జరిగే అవకాశాలున్నాయని విశ్లేషకులు అంటున్నారు. రాజ్ కుమార్, కెమెరామెన్ చంద్రతో దేవా, one TV news, kurnool జిల్లా.